ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో కొద్దిసేపు నీ యొక్క మాటలు చెబుతూ ఉండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. అలాగే వినేవారికి గ్రహించే మనసును కూడా దయచేసి వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వార్లారా, మరి ఇప్పటి వరకు కూడా సహోదరుడు బైబిల్లో నుండి పిల్లల్ని, దేవుడు గర్భఫలాలుగా ఇచ్చిన పిల్లల్ని ఎలా పెంచాలి అనే అంశాన్ని గురించి కొన్ని మాటలు మనం విన్నామండి. అలాగే మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు మనకు బంగారం లాంటి బిడ్డల్ని ఇస్తాడండి. దేవుడు మనకు బంగారం లాంటి బిడ్డల్ని దేవుడు మనకు దయచేస్తాడండి. ఉదాహరణకి మనము ఏదైనా ఒక మంచి తెల్లని వస్త్రాలు మనం కొన్నప్పుడు వాటిని స్టిచ్చింగ్ కోసం ఎవరికి ఇస్తామండి? బట్టలు కుట్టించడానికి ఒక మంచి టైలర్కి ఇస్తాం. టైలర్కి ఇచ్చి నీకు నచ్చినట్టుగా కొలతలు ఇచ్చి ఆ విధంగా నేను ఇచ్చిన కొలతలు ఎలా అయితే ఉన్నాయో ఆ విధంగా నాకు కుట్టి ఇమ్మని మనం టైలర్కి ఇస్తామండి. ఆ తర్వాత అతను తిరిగి నీకు ఇచ్చేటప్పుడు నీవు ఎలా అయితే ఇచ్చావో అలా కాకుండా కొలతలు మార్చేసి దాని మీద నువ్వు ఇచ్చిన వస్త్రం పైన ఇంకు పడేసి మట్టి అంటించి ఇచ్చాడు అనుకోండి, నువ్వు తీసుకుంటావా? తీసుకో. ఏమంటావు వెంటనే? నేను ఇచ్చినప్పుడు ఎలా ఇచ్చావు? మొదట అడిగే క్వశ్చన్ ఏంటండి, నేను నీకు ఇచ్చినప్పుడు అసలు ఎలా ఉంది, ఎలాంటి బట్టను నీకు ఇస్తే నువ్వు నాకు ఎలా ఇచ్చావు అని ఏం చేస్తామంటే అతని మీద దెబ్బలాడతామండి. అయితే నాకు మళ్ళీ అలాంటిదే కొని దాన్ని నీట్గా మళ్ళీ నేను చెప్పినట్టుగా సరైన కొలతలుతో కుట్టి ఇమ్మని చెప్తామండి.
అవునా కదండి? ఇది ఎంత వాస్తవమో అలాగే దేవుడు మనకిచ్చిన బిడ్డల్ని, అంటే ఏ పాపము లేని ఒక తెల్లటి వస్త్రం లాంటి బిడ్డల్ని దేవుడు మనకు గర్భ ఫలాలుగా ఇచ్చినప్పుడు మనం కూడా దేవునికి ఆ యొక్క గర్భఫలాల్ని ఎలాంటి పాపము కూడా అంటించకుండా ప్రభు యొక్క శిక్షలోనూ బోధలోనూ వాళ్ళని పెంచి తండ్రి అయిన దేవునికి ఇచ్చేవారిగా మనం ఉండాలండి. మరి ఈ రోజున సమాజంలో చూసుకుంటే మరి ఎన్నెన్నో నేరాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. జరిగిన తర్వాత ఎవరైనా కూడా ఏమంటారంటే, ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, లేకపోతే న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది, వీళ్ళంతా కూడా ఏం చేస్తూ ఉన్నారు అని చెప్తూ ఉంటారండి. అయితే వాళ్ళు మాట్లాడే మాటల్లో కొంతమంది మగవాళ్ళదేమీ కూడా తప్పులేదని వాళ్ళ సపోర్ట్గా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మరికొంతమంది లేదండి ఆడవాళ్ళది కూడా తప్పుందని మరికొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అయితే వాళ్ళు చెప్పే వాటిల్లో నిజం ఏదైనా ఉంటే కొద్దిగా ఉండొచ్చేమో కానీ అసలు ముఖ్యంగా పిల్లల్ని ఎలా పెంచాలి అనే విషయంలో దేవుడు బైబిల్లో ముందుగానే వ్రాయించాడండి. బైబిల్లో ఒక ఆమెను చూస్తే నిజంగా తల్లి అంటే ఈమె, పిల్లల్ని నిజంగా ఈమెలాగా మనం పెంచాలి అనే విధంగా ఒక ఆమె పెంచి చూపించిందండి మనకి. ఆమెను చూడంగానే నిజంగా తల్లి అంటే ఈమె, నిజంగా పెంపకం అంటే ఇలా ఉండాలి అని మనం తెలుసుకోవచ్చండి. ఆమె ఎవరు కాదండి, ఇందాక సహోదరుడు చెప్పినట్టుగా మొదటి సమూయేలు గ్రంథంలో ఉంటుందండి. సమూయేలు గారి తల్లి హన్నా. ఈ యొక్క ఎల్కానా అనే వ్యక్తికి మరి ఇద్దరు భార్యలు ఉంటారు. ఇందాక సహోదరుడు చెప్పినట్టుగా హన్నా, పెనిన్నా. ఈ యొక్క పెనిన్నా ఆమెకి పిల్లలు ఉంటారు. హన్నాకి పిల్లలు లేకపోవడం వల్ల మరి సవతి పోరు కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క బాధని భరించలేక ప్రతిరోజు కూడా బాధపడేది, దేవుణ్ణి మొక్కుకునేది. నాకు గనక ఒక్క మగపిల్లాడిని గనక దయచేస్తే ఖచ్చితంగా అతన్ని నీ సేవ కోసం నేను అర్పిస్తాను, నీ కోసం పెంచుతానని అన్నప్పుడు మరి దేవుని యొక్క ఆలయంలో ఆమె మొక్కుకున్నప్పుడు దేవుడు కూడా విని దేవుడు కూడా విని హన్నాకి ఒక మగ బిడ్డని దయచేయడం కూడా జరిగిద్దండి. కాబట్టి ఇక్కడ ఆ బాలుడు మరి ఎప్పుడైతే మరి దేవుడు హన్నా యొక్క ప్రార్థన వింటాడు, అలాగే ఒక మగబిడ్డని దయచేస్తాడండి. దయచేసిన తర్వాత ఏ ముందుగానే మొక్కుకుంటుందండి దేవునితో, నువ్వు కనుక మగబిడ్డను దయచేస్తే నేను అతనిని సేవ కోసం నేను అర్పిస్తానని అన్నప్పుడు మరి ఎప్పుడైతే మగబిడ్డని కంటుందో ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఈమె మందిరానికి వెళ్ళటం మానేస్తుంది. బిడ్డ పుట్టిన తర్వాత మందిరానికి వెళ్ళటం మానేస్తుంది. ఎందువల్ల? ఆ బిడ్డని ముందు ఏమైనా ఆమె దేవునికి చెప్పుకుందండి, పాలు విడిచిన తర్వాత నేను నీకు ఈ బిడ్డను నీకు అర్పిస్తానని, అంటే అతడు నీ యొక్క సేవ కోసం ఇంకా అతను ఈ యొక్క మందిరంలోనే ఉండి దేవుని యొక్క పరిచర్య చేస్తాడని ఆమె మొక్కుకోవడం జరిగిద్దండి. కాబట్టి మరి పాలు విడవాలి అంటే మరి కొంతకాలం ఉన్న టైం పట్టింది కదండి. ఈ జనరేషన్లో అయితే, ఇప్పటి కాలంలో అయితే పాలు విడవాలి అంటే కనీసం వన్ ఇయరు లేదా రెండు సంవత్సరాలు, అది కూడా తక్కువండి. కానీ ఆనాటి కాలంలో పాలు విడవాలి అంటే కనీసం ఐదు సంవత్సరాలు టైం పట్టేదండి. ఆనాటి కాలంలో ఇస్రాయేల్ కాలంలో నాలుగు లేదా ఐదేళ్ళు టైం పట్టేదండి. కాబట్టి అప్పటి వరకు కూడా మరి బిడ్డకి నేను పాలిచ్చిన తర్వాత ఐదేళ్ళు వచ్చిన తర్వాత నేను ఈ యొక్క బిడ్డను తీసుకువెళ్ళి యెహోవా మందిరంలో నేను వదిలేస్తానని చెప్పడం కూడా జరిగిద్దండి. ఈ విధంగా హన్నా అనుకోవడం. మరి ఐదు వేల ఐదేళ్ల పిల్లవాడు యెహోవా మందిరంలో తల్లి లేకుండా ఉండాలంటే మామూలు విషయం అండి. ఐదేళ్ల పిల్లవాళ్ళు ఎలా ఉంటారండి? ఐదేళ్ల పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు మొదటి రోజు ఎలా ఉంటుందండి? మొదటి రోజు వెళ్ళాలంటే ఆ రోజు చాలా పెద్ద యుద్ధం జరిగిద్దండి.
ఆ స్కూల్లో ఏమైనా మొదటి రోజు ఏమైనా ఎంబీబీఎస్ పాఠాలని చెప్తారండి? ఏమీ చెప్పరు. అయినా కూడా దానికే భయపడిపోతూ ఉంటాడండి. కానీ సమూయేలు గారు మరి ఐదేళ్ళు కంప్లీట్ అయిన తర్వాత హన్నా ఆ యొక్క దేవుని మందిరానికి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న యాజకుడైన ఏలీతో చెప్పి ఆ యొక్క బాలుని అక్కడ వదిలినప్పుడు మొదటి సమూయేలు గ్రంథంలో ఉంటుందండి. చివరి మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము చివరి వచనంలో ఆ బాలుడు అక్కడనే మృక్కెను, అక్కడనే యెహోవాకు మృక్కెను అని ఉంటుందండి. అంటే ఐదేండ్లకే అంత భక్తి, దేవునికి మ్రొక్కాలి అని అసలు ఎలా అనిపించిందండి? అంటే ఖచ్చితంగా తల్లి నేర్పించిందండి, తల్లి నేర్పించింది. ఆ తర్వాత ఇక్కడ మన బైబిల్లో కూడా చూసుకుంటే మొదటి ఐదు అధ్యాయాల్లో కూడా బాలుడైన సమూయేలు, బాలుడైన సమూయేలు అని దేవుడు వ్రాయిస్తాడండి. ఎందువల్ల? ఎందుకు బాలుడు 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 అని దేవుడు పదే పదే గుర్తు చేస్తున్నాడు? అంటే బాల్య వయసు, అంటే బాల్య వయసులో మరి దేవుణ్ణి ఐదేండ్లకే దేవుడు ప్రత్యక్షం అవడం అంటే మామూలు విషయం అండి. బైబిల్లో ఐదేండ్లకే దేవుని ప్రత్యక్షత చూసిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఒక మోషే గారికి కూడా ఎనభై ఏళ్ళు టైం పట్టిందండి. ఇర్మియా గారికి పదిహేను ఏళ్ళు టైం పట్టిందండి. అబ్రహాం గారికి డెబ్బై ఏళ్ళు టైం పట్టిందండి. కానీ ఇక్కడ సమూయేలు గారికి ఐదు ఐదేండ్లకే దేవుడు ప్రత్యక్షత కలిగిందంటే నిజంగా అంత నచ్చేసాడా? సమూయేలు గారు దేవునికి అంత నచ్చేసాడా అంటే తల్లి యొక్క పెంపకం అలా ఉందండి. అందుకే బైబిల్లో కూడా సమూయేలు మొదటి గ్రంథమని, సమూయేలు రెండవ గ్రంథమని, ఇలా అసలు సమూయేలు గారు లేకపోతే ఈ గ్రంథాలు ఎక్కడుండే? ఒక ప్రవక్త కాబట్టి దేవుడు కూడా కొంతమందికి ఈ గర్భఫలం అనేది ఇచ్చేటప్పుడు కొన్నిసార్లు ఆలస్యంగా ఇస్తాడండి. మరి హన్నాకు కూడా గర్భఫలం అనేది ఆలస్యంగానే జరిగిందండి. ఆలస్యంగా జరిగింది కాబట్టి ఈమె ఆ యొక్క సమూయేలుని మొదటగా పుట్టిన బిడ్డని దేవునికి సేవకి అంకితమిస్తానని చెప్పుకోవడం కూడా చెప్పడం కూడా జరిగిందండి. బైబిల్లో చూడండి, కొంతమంది లేటుగా పుట్టిన వాళ్ళు కారణ జన్ములుగా ఉంటారండి. బైబిల్లో చూసుకుంటే శారమ్మ గారికి ఇస్సాకు ఎప్పుడు పుడతాడండి? లేటు వయసులోనే పుడతారు. అలాగే రాహేలమ్మ గారికి యోసేపు ఎప్పుడు పుడతాడండి? లేటుగానే. లేయాకు ముందు పిల్లలు పుడతారు, కానీ రాహేలుకి వెంటనే పిల్లలు పుట్టరు. అలాగే కొత్త నిబంధనలు చూసుకుంటే బాప్తిసమిచ్చు యోహాను గారు ఎలిజబెత్కి ఎప్పుడు పుడతారండి? చాలా లేటుగానే పుడతారు. అంటే వీళ్ళంతా కూడా లేటుగా పుట్టిన వాళ్ళు కారణ జన్ములుగా బైబిల్లో ఒక మంచి భక్తులుగా మనం బైబిల్లో చూస్తూ ఉంటామండి. కాబట్టి ఇక్కడ మనం ఈ హన్నా ఈ తల్లి సమూయేలుని ఐదేండ్లకే మరి యెహోవా మందిరంలో వదిలి వచ్చిందంటే ఆ బాలుడు మరి తల్లి కోసం ఏడవలేదంటారా? నేను వచ్చేస్తా నీతో పాటని బాలుడు ఏమైనా పేచి పెట్టాడండి? ఆ బాలుడు అక్కడనే యెహోవాకు మొక్కెను అంటే ఎలాంటి పేచీ పెట్టలేదండి. మళ్ళీ నేను వచ్చేస్తానని అనలేదండి. అక్కడ ఏలి అనే ఒక ప్రవక్త ఉన్నప్పుడు అతని దగ్గరే ఉండి మరి యెహోవాకు పరిచర్య చేయడం కూడా జరిగిద్దండి. ఒకసారి మనం చూసుకుంటే మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము ఐదు ఆరు వచనాలండి. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం అండి. రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదును ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదును ధరించుకుని చాలండి యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఇక్కడ చూశారు కదండి, బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదును ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఏమండి, ఐదేండ్లకే పరిచర్య అంటండి. ఐదేండ్లకే పరిచర్య, దేవునికి పరిచర్య చేస్తున్నాడంటే ఐదేండ్లకి మన పిల్లలు ఎలా ఉంటారండి? మన పిల్లలకి మనం పరిచర్య చేయాలి ఐదేండ్లకి. కానీ ఇక్కడ ఐదేండ్లకే సమూయేలు దేవునికి పరిచర్య చేస్తున్నాడంటే నిజంగా ఆమె యొక్క పెంపకం ఎలాంటిదండి? మన ఇంటి దగ్గర ఐదేండ్ల పిల్లవాడికి స్నానం మనమే చేయించాలి. అలాగే ఐదేండ్ల పిల్లవాడికి మనమే బట్టలు వేయాలి. ఐదేండ్ల పిల్లవాడికి వాడు ఒకటికి వెళ్ళినా రెండు వెళ్ళినా రెండుకి వెళ్ళినా అన్నీ కూడా మనమే చూసుకోవాలి. కానీ ఇక్కడ సమూయేలు గారు ఆయనే మరి దేవునికి ఐదేండ్లుగా పరిచర్య చేస్తున్నాడంటే నిజంగా చాలా చాలా గొప్ప విషయం అండి. మరి ఐదేండ్ల ఆ యొక్క సమూయేలు గారికి బాబు బాబు అని అన్నం తినిపించడానికి తల్లి ఉందండి?
తల్లి ఉందిగా అక్కడ లేదు, దేవునికి ఆ యొక్క మందిరంలో వదిలేసి వెళ్ళిపోయిందండి. ఈ విధంగా మరి దేవుడు కూడా బైబిల్లో ఇలాంటి పెంపకం నిజంగా ఎంత మంచి సహనము, ఓర్పు, భక్తి కలిగి సమూయేలు గారు ఉన్నారో మనం బైబిల్లో చూస్తూ ఉన్నామండి. కాబట్టి ఇంత భక్తి ఎలా వచ్చిందంటారు? ఇంత భక్తి ఎలా వచ్చిందంటారు? తల్లి బాల్యదినంలోనే నేర్పించిందండి. తల్లి బాల్యదినంలోనే నేర్పించింది కాబట్టి ఆ విధంగా ఉన్నారండి. ఈనాటి కాలంలో పిల్లలకి, చిన్న పిల్లలకి మనం అన్నం తినిపించాలంటే ఫోన్ లేకుండా తినరండి. ఫోన్ లేకుండా అన్నం తింటారండి? ఫోన్ లేకపోయినా లేకపోతే టీవీ లేకపోయినా ఫోన్ లేకుండా వాళ్ళు అన్నం అనేది తినరు. వాళ్ళు ఏదైనా చూసేటప్పుడు, ఫోన్లో ఏదైనా చూసేటప్పుడు మధ్యలో ఫోన్ వచ్చిందనుకోండి, ఫోన్ వస్తే తీస్తారా? ఒక అతను ఇలాగే ఒక మంచి ఐఫోన్ ఒకటి కొన్నారండి ఒక తండ్రి. పిల్లవాడు ఏదో ఆడుకుంటూ ఉంటే పిల్లవాడికి ఇచ్చాడు. మధ్యలో ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే సరే ఒకసారి కదని డాడీకి ఇద్దామని డాడీకి ఇచ్చాడు, కట్ చేయకుండా. తర్వాత అలాగే రెండోసారి కూడా మళ్ళీ ఫోన్ వచ్చింది. మళ్ళీ ఇంక ఇసుకొని ఇచ్చి పద్దాక ఫోన్ వస్తే మళ్ళీ ఇసుకొని మళ్ళీ డాడీ నీకు ఫోన్ వచ్చిందని ఇచ్చాడండి. మూడోసారి మళ్ళీ కూడా ఫోన్ వస్తే వాడికి ఇంకా ఇసుగు చెంది ఆ ఫోన్ నేలకేసి కొట్టాడండి ఐఫోన్. ఏంట్రా ఎలా చేసావని అడిగితే ఆ డాడీ పైకెక్కి వాడు ముక్కు కొరికాడండి. ఇంకా గట్టి కొరకాల్సింది కదండి. ఎందువల్లంటే అంటే ఆ విధంగా పిల్లలకి ఫోన్ అనేది అలవాటు చేయకూడదండి. కాబట్టి ఇక్కడ మరి ఐదేండ్ల వయసులో సమూయేలు గారు దేవుని యొక్క మందిరంలో ఉండి దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉంటే దేవుడు పిలుస్తాడండి. దేవుడు పిలిస్తే ఆ కాలంలో కూడా యెహోవా వాక్కు ప్రత్యక్షమగటం అనేది అరుదు. అయినప్పటికీ కూడా సమూయేలు యొక్క నిజంగా ఆ యొక్క చిన్న వయసులో అలాంటి భక్తి ఏంటి, ఆ భక్తి ఏంటి, అతన్ని చూసి దేవుడు బాగా దేవునికి బాగా నచ్చాడండి. మరి దేవుడు పిలుస్తూ ఉంటే సమూయేలు చిత్తమండి చిత్తమండి అని అంటే ఏదైనా దేవుడు ఏదైనా చెప్తాడేమో అంటే ఇక్కడ ముందుగా దేవుడు పిలుస్తాడనే విషయం కూడా తెలియదండి. తెలియక ఏలీ పిలుస్తున్నాడేమో అని అనుకున్నాడండి. అలాగే రెండోసారి అలాగే పిలిచినప్పుడు మళ్ళీ చిత్తమండి నేనున్నానని రావడం కూడా జరిగిద్దండి. అప్పుడు ఏలీకి అర్థమైద్దండి, అంటే ఈ యొక్క బాలుని పిలిచేది నేను కాదు, దేవుడే పిలుస్తున్నాడు.
మరి అంత తక్కువ వయసులో దేవుని యొక్క ప్రత్యక్షత కలిగిందంటే నిజంగా సమూయేలు యొక్క జీవితం, అతని యొక్క తల్లి పెంచిన పెంపకం ఏ రకంగా ఉందో మనకు అర్థమవుతుందండి. అందుకే సామెతల గ్రంథంలో కూడా చూసుకుంటే సామెతల గ్రంథము పదమూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం అండి. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
బెత్తము వాడని వాడు
బెత్తము వాడని వాడు ఆ బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి.
తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు
చాలండి. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి అంటే చిన్నపిల్లలు ఏదైనా తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలండి? చెప్పాలి. మాట వినకపోతే బెత్తం వాడాలి. అలా అని కొట్టేయమని కాదు, వాళ్ళని తప్పు మార్గంలో వెళితే వాళ్ళని సరిచేయాలి. కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేస్తారండి అల్లరే, చిన్నపిల్లలే కదా వదిలేయండి అంటారు. చేయొచ్చు, కానీ ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా సెల్ ఫోన్కి బానిస అయ్యేలాగా ఆ విధంగా చేయకూడదండి. ఇప్పుడు మనము ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో, రాత్రి ఏదైతే ఆలోచిస్తూ పడుకుంటామో దాని గురించే మనకు ఒక కలలాగా వస్తూ ఉంటాయండి, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు. అలాగే తెల్లారి మనం లేచేటప్పుడు మనం నవ్వుతూ నిద్రలేసినాం అనుకోండి, ఆ రోజంతా కూడా అలాగే హ్యాపీగానే ఉంటామండి. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో, నీ పిల్లలకి దేవుని వాక్యం అనేది ఎప్పుడెప్పుడు చెప్పమన్నాడంటే పడుకున్నప్పుడు. ఏ పడుకున్నప్పుడు దేనికి? ఆ పడుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చెప్తే అదే వాక్యం అనేది మనసులో ఉంటుందండి. ఆ రాత్రి కూడా అంటే మనం నిద్రపోయేటప్పుడు కూడా మన యొక్క మనసులో ఆ వాక్యం అనేది మెదులుతూ ఉంటుందండి. వాక్యం అనేది మెదులుతూ ఉంటుంది. కాబట్టి దేవుడు పిల్లలు పడుకునేటప్పుడు, కూర్చున్నప్పుడు, లేచేటప్పుడు, త్రోవ నడిచేటప్పుడు, పండుకునేటప్పుడు వాటిని గురించి, వీటిని గురించి, దేవుని యొక్క మాటల గురించి ఆ తన యొక్క పిల్లలకి, నీ పిల్లలకి చెప్పమని దేవుడు చెప్పడం కూడా జరిగిందండి.
కూర్చున్నప్పుడు, త్రోవ నడిచేటప్పుడు, పండుకుని వాటిని వాటిని మాట్లాడు దేవుని మాటలు మాట్లాడవలెను. సూచన
కాబట్టి మన యొక్క పిల్లలకి ప్రతి నిత్యము కూడా మరి వాళ్ళని వాళ్ళకి సరైన భవిష్యత్తు ఇచ్చేవారిగా మన పిల్లల్ని తీర్చిదిద్దాలి అంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళని దేవుని యొక్క వాక్యంలో పెంచేవారిగా మనం ఉండాలండి. పెద్దలు కూడా ఒక మాట చెబుతూ ఉంటారండి, మొక్కై వంగనది మానే వంగున.
మానవ
అంటే చిన్నప్పుడే నువ్వు సరైన దారిలో పెట్టకపోతే పెద్ద అయిన తర్వాత నీ మాట వింటారండి?
వినరండి. కాబట్టి చిన్నప్పుడే సరైన దారిలో పిల్లల్ని పెంచాలండి. కాబట్టి హాన్నా లాంటి పెంపకం నేటి తల్లుల్లో ఉందా అనే దాని గురించి మనం ఆలోచించాలండి. మరి ఈ విధంగా మనమంతా మనకున్న ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి పిల్లలు ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా ప్రభు యొక్క శిక్షలోను ఒక హాన్నా ఆ తల్లి ఎలా అయితే పిల్లల్ని పెంచిందో అదేవిధంగా నేటి తల్లులు కూడా దేవుని యొక్క భక్తి, దేవుని యొక్క దేవునికి అర్పించే వరకు ఆ యొక్క భక్తి జీవితంలో కనుక పెంచితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క బ్రతుకులు అనేవి బాగుంటాయండి. కాబట్టి ఆ విధంగా మనమంతా కూడా ఉండాలని, మన పిల్లల్ని ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచే వారికి ఉండాలని కోరుకుంటూ నా యొక్క ఈ కొద్ది మాటలు కూడా ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, ఇప్పటి వరకు కూడా నీ యొక్క జ్ఞాన గ్రంథంలో నుండి మరి హాన్నా లాంటి పెంపకం నేటి తల్లుల్లో ఉందా అనే అంశాన్ని గురించి కొద్దిసేపు నీ యొక్క పిల్లలకి వివరించి చెప్పాను తండ్రి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్య ప్రకారం తన్ని జీవించి మా పిల్లలను కూడా ప్రభు యొక్క శిక్షలోను బోధలను పెంచే వారికి ఉండటానికి సహాయం దయచేయమని, విన్న వాక్యాన్ని అనేక మందికి చెప్పే బిడ్డలుగా కూడా ఉండటానికి సహాయం దయచేయమని, మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.